ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆదివారం మరియు బుధవారం మనం మాట్లాడుకునే శ్రీమద్ భగవద్గీత సందేశంలో సాంఖ్యయోగంలో ఈరోజు పద్నాలుగో శ్లోకం పదిహేనో శ్లోకం గురించి మనం తెలుసుకుందాం. మాత్రా స్పరాస్తు అంటే పంచేంద్రియాల విషయాన్ని స్పృశించినప్పుడు మాత్ర అంటే కొలత అని కూడా అంటారు. భౌతిక శాస్త్రం అంతా కూడా కొలమానంలో ఉంటుంది. అక్కడ అంతా లెక్కలే ఉంటాయి. కానీ ఈ భౌతిక భావాన్ని దాటిపోయినప్పుడు అక్కడ లెక్కకు లెక్కించడానికి ఆస్కారం ఉండదు. పంచేంద్రియాల అవగాహన వరకు మాత్ర అంటే కొలమానం అని వర్తిస్తుంది. అది అంతవరకే కానీ ఆ పైన అది పనిచేయదు. ఈ విధంగా ఇంద్రియ వ్యవస్థ అంతా కూడా వాటికి సంబంధించిన విషయ వస్తువులకు ఆకర్షితమైనప్పుడు వాటిని అంచనా కట్టడం కష్టం జరుగుతుంది. ఈ బాహ్య వస్తువులను స్పృశించినప్పుడు ఒక్కొక్కసారి చల్లగా, వేడిగా, కొన్నిసార్లు సంతోషం, దుఃఖం వంటి అనుభూతులు కలుగుతూ ఉంటాయి. ఆ స్పర్శకు ఉన్న స్థితి అది. ఆగమ అపాయనం, అవి వచ్చి పోతూ ఉంటాయి. అవి శాశ్వతంగా ఉండిపోవు. వాటిని నువ్వు జయించలేకపోతే వాటిని భరించు. నీకు జబ్బు చేసినప్పుడు వాటిని పోగొట్టుకోవడానికి వైద్యుల దగ్గరికి వెళ్తావు. కానీ ఆ బాధను భరించవలసిందే. బాధను భరించడానికి గొప్ప పట్టుదల కావాలి. దానికి శక్తివంతమైన బుద్ధి కావాలి. బాధ అనేది విషయాలకు ఇంద్రియాల స్పందన. అది ఇంద్రియాల స్వభావం, ప్రకృతి. సాధ్యమైనంత వరకు బాధను తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. తొలగించుకోలేని పక్షంలో భరించడానికి సంకల్పాన్ని దృఢతరం చేసుకోవాలి. కొంతమందికి ఎక్కువగా ఓర్చుకునే శక్తి ఉంటుంది, కొంతమందికి ఆ శక్తి తక్కువగా ఉంటుంది. బాధను తట్టుకునే శక్తి ఆరంభంలో చాలా తక్కువగా ఉంటుంది. ఒకసారి స్వామి రంగనాథానందజీ బాలుర హాస్టల్కు కార్యనిర్వాహకుడిగా ఉన్నప్పుడు పిల్లలకు మలేరియా ఇంజక్షన్లు ఇవ్వవలసి వచ్చింది. కొంతమంది వచ్చి ఇంజక్షన్లు తీసుకుని పోయేవారు. కానీ ఒక విద్యార్థి మాత్రం సూదిని చూడగానే స్పృహ తప్పి పడిపోయేవాడు. బాధకు ఆరంభంలోనే తట్టుకోలేకపోయాడు. అలా కాకుండా నేను తట్టుకోగలను అని భావించాలి. జీవితంలో బాధాకర సందర్భాలను, పరిస్థితులను తట్టుకోవడానికి ఒక శక్తి కావాలి. అది ఒక ప్రత్యేకమైన శక్తి. అందుకని తాం తితిక్షస్వ భారత అన్నాడు శ్రీకృష్ణుడు. ఓర్చుకో, ఓర్చుకో అన్నాడు. నువ్వు ఓర్చుకోకపోతే పతనమవుతావు, చెదిరిపోతావు. చెదిరిపోవడం వల్ల ఏం ఆనందం ఉంటుంది? అంతకన్నా భరించడం వల్ల శక్తి వృద్ధి చెందుతుంది. కాబట్టి అత్తిపత్తి మొక్క ఆగులాగా సున్నితంగా ఉండవద్దు. పరిస్థితుల వలన సంభవించే ఒడిదుడుకులను తట్టుకోవడానికి ఎంతో శక్తి అవసరం ఉందన్న విషయాన్ని గ్రహించి సున్నిత మనస్కులు మానసిక స్థైర్యాన్ని, దృఢ సంకల్పాన్ని పెంపొందించుకోవాలి. మన శరీరం బలహీనంగా ఉన్నప్పుడు ఎన్నో రకాల క్రిములకు అది స్థావరమై వ్యాధిగ్రస్తులమవుతాం. శరీరంగా దృఢంగా బలంగా ఉన్నట్లయితే ఏ వ్యాధి కూడా సోకదు. అక్కడ క్రిములకు స్థానం ఉండదు.
ఎటువంటి సౌమ్యుడికైనా మానసిక దృఢత్వం, శారీరక బలం చాలా అవసరమని గీతలో మరీ మరీ బోధించబడుతుంది. క్రమశిక్షణ లేకుండా నీతి, నైతికత, సామర్థ్యాలు పెంపొందవు. ఆగమ అపాయనో నిత్య. ఎల్లప్పుడూ జీవితంలో కష్టనష్టాలు వచ్చిపోతూ ఉంటాయి, కానీ అవి ఏవి శాశ్వతంగా ఉండవు. అదేవిధంగా కలలో ఎవరో తరుముకొస్తుంటే భయపడి మేల్కొనేసరికి అది కళ అని తెలిసి భయం పోయినట్లు జీవితంలో వివిధ అనుభవాలు, అనుభూతులు చేదువి తీపివి వచ్చిపోతూ ఉంటాయి. ఒకసారి స్వామి రంగనాథానంద వద్దకు ఒక వ్యక్తి వచ్చి తన పదోన్నతి ఆగిపోయిందని చాలా బాధపడ్డాడు. వస్తుందేమో తొందరపడకు అన్నారు ఆయన. తర్వాత ఒక సంవత్సరానికి వచ్చింది. ప్రారంభంలోనే కనుక నిరుత్సాహపడి ఉద్యోగం వదిలేస్తే ఆ అవకాశాన్ని జారవిడుచుకునేవాడు కదా. అలాగే ఓర్చుకుంటే తర్వాత కాలంలో మంచి జరగవచ్చు. అందువల్ల కొంతవరకు భరించగలిగే శక్తిని, తితిక్షను వృద్ధి చేసుకోవాలి. సముద్రంలో అలలు పైకి ఎగిసి మరలా క్రిందకి పడుతున్నట్లు జీవితంలో కొన్ని సంఘటనలు పైకి కొన్ని క్రిందికి తీసుకుని వెళ్తుంటాయి. సముద్రంలో ఈత కొట్టడానికి వెళ్ళినప్పుడు పెద్ద అల ఎగిసి వస్తున్నప్పుడు మనిషి ఏ విధంగా అల కిందకు దాకి ఆగిపోయిన వెంటనే ఎలా పైకి వస్తుంటాడో అదేవిధంగా జీవితంలో కూడా వచ్చిపోయే ఆటుపోట్లకు తట్టుకునే నిబ్బర శక్తిని పొందాలి. జీవితంలో ఏదైనా విషాద సంఘటన మనిషిని ముందు కుంగతీస్తుంది. కొద్ది సంకల్ప బలాన్ని ఉపయోగించి నేను ఈ పరిస్థితిని నిబ్బరంతో ఎదుర్కొంటాను అని చెప్పుకోవాలి. అనవసరమైన వాటికి అన్నిటికీ చలించకుండా ఉండడమే ఆత్మశ్రద్ధ కలిగి ఉండడం. దానినే శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు, తాం తితిక్షస్వ భారత. ఏ పరిస్థితినైనా ఓర్చుకోగలగాలి. ప్రతి సంఘటనకు స్పందించి వెంటనే దుఃఖించడం తితిక్ష లక్షణం కాదు. సా తితిక్ష నిగద్యతే, ఓర్చుకోవడమే తితిక్ష అనబడుతుంది అంటాడు శ్రీకృష్ణుడు. పదిహేనవ శ్లోకంలో ఏ వ్యక్తులైనా కానీ ఏ విధమైన ద్వంద్వాల వల్ల ఎటువంటి అసౌకర్యాన్ని భావించకుండా చాలా నిబ్బరంగా ఉండడమే ధీరుని లక్షణం అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అంటే దుఃఖంలోనూ సుఖంలోనూ ఏమాత్రం చలించకుండా ఉన్నవాడే ధీరుడు. అటువంటి వ్యక్తి మాత్రమే అమృతత్వాన్ని చేరుకోగలుగుతాడు. ఆంగ్లేయుల పరిపాలనా కాలంలో మన దేశంలో ఇటువంటి ధీరులు ఉండి ఎటువంటి బాధలనైనా ఓర్చుకోగలిగారు. ఈ కాలంలో మనం అలాంటి ధీరులను చూడలేకపోతున్నాం. ఒకసారి సర్దార్ వల్లభాయ్ పటేల్ కోర్టులో ఒక కేసు విచారణలో తీవ్రమైన వాదనలో ఉన్న సమయంలో ఆయనకు ఒక తంతి వచ్చింది. అది చూసి జేబులో పెట్టుకుని వాదన ముగిశాక ఇంటికి వెళ్ళాడు. అప్పటికే ఆయన భార్య చనిపోయింది. ఆ తంతిలో అదే వార్త ఉంది. ఆ వార్తను చూసి అతను వెంటనే రాలేకపోవడం అన్నది అతని భార్య పట్ల ప్రేమ లేక కాదు, ఎటువంటి పరిస్థితినైనా తట్టుకోగలిగిన నిబ్బరం ఉంది కాబట్టి ఆ విధంగా చేయగలిగాడు. అటువంటి వ్యక్తులే ధీరులు. విపత్కర పరిస్థితులను ఎదుర్కోవడానికి చాలా శక్తి కావాలి. అలాంటి వారే దివ్యమైన ఆత్మను వీక్షించగలుగుతారు. ఆధ్యాత్మికమైన వృద్ధి కోరే వ్యక్తికి గొప్ప శీల సంపద అవసరం. ఈ భౌతిక స్థితిని, మానసిక స్థితిని దాటి వెళ్ళడానికి చాలా శక్తి అవసరమవుతుంది. పదహారవ శ్లోకం దాని యొక్క అర్థాన్ని వచ్చే వారం తెలుసుకుందాం.